Hi friends, welcome to Vvd's vlogs. ఇవాళ మా పాప చేసిన tomatocurry మీరు టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉందో. ఇదిగోండి tomatocurry తనే చేసింది. నేను కొన్ని కట్ చేసి ఇచ్చానమాట టొమాటోస్. టొమాటోస్ కట్ చేయడానికి ఇది బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా తొందరగా కట్ కావాలంటే చాలా యూజ్ అవుతుంది. ఇది తీసుకొని అసలు మంచి పని చేశాను నేను. అదిగోండి తనే కట్ చేస్తాను, కట్ చేస్తుంది. ఇవి ఒక సిక్స్ టమాటోస్ వరకు ఉన్నాయి ఫ్రెండ్స్, సిక్స్ టొమాటోస్ అనమాట. పచ్చిమిర్చి ఒక త్రీ తీసుకుంది, త్రీ టు ఫోర్. ఆనియన్స్ తీసుకుంది, టూ స్మాల్ సైజ్ ఆనియన్స్ అనమాట. ఇదిగోండి ఆనియన్స్ తీసుకుంది. పచ్చిమిర్చి ఫోర్ వరకు తీసుకుంది. అది కరివేపాకు, కొత్తిమీర, పసుపు, కారం, ఉప్పు, tomato ప్యూరీ, అల్లం వెల్లుల్లి పేస్ట్. అదండి. ఇప్పుడు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేసిన తర్వాత ఫస్ట్ పచ్చిమిర్చి వేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే పచ్చిమిర్చి చిల్లుతాయి కదా, అందుకే ఫస్ట్ అవి వేసిన తర్వాత అవి కొంచెం ఫ్రై కావాలి. ఆనియన్స్ వేసినప్పుడు పచ్చిమిర్చి ఆనియన్స్ వేసినాక వేస్తే అవి ఫ్రై కావు సరిగ్గా, అందుకే ఫస్టే పచ్చిమిర్చి వేయాలి. తర్వాత అదిగోండి ఆనియన్స్ వేసింది. ఆనియన్స్ వేసి ఫ్రై చేస్తుంది. తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేసింది ఫ్రెండ్స్. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేయాలి. టూ డేస్ హాలిడేస్ వస్తే ఏదేదో ట్రై చేస్తూ ఉంటుంది, అస్సలు ఊరికే ఉండదు. మీ పిల్లలు కూడా అలాగే చేస్తారా ఫ్రెండ్స్? కామెంట్లో చెప్పండి. మా పాప నాకు నెయిల్ పాలిష్ కూడా వేసింది, ఏదేదో చేస్తూ ఉంటుంది, మేకప్ వేస్తూ ఉంటుంది, నెయిల్ పాలిష్ వేస్తూ ఉంటుంది. అదిగోండి కారం వేసింది, సాల్ట్ వేసింది. లిడ్ క్లోజ్ చేసి సిమ్లో ఉడికించాలి, ఎందుకంటే మనము అందులో కట్ చేసాంగా ప్యూరీ లాగా అడగంటుతుంది కాబట్టి సిమ్లోనే ఉడికించాలి. అదంతా దగ్గర పడ్డాక అందులో మళ్ళీ అది వేస్తుంది ఫ్రెండ్స్. ఫస్ట్ వేయలేదు అనుకుంటా నాకు తెలిసి, కొత్తిమీర లాస్ట్ వేస్తుంది. ఫస్ట్ వేసింది కరివేపాకు, లాస్ట్ కొత్తిమీర వేసింది.
కొంచెం సాల్ట్ తగ్గినట్టు అనిపిస్తే కొద్దిగా సాల్ట్ వేసింది ఫ్రెండ్స్. అంతే, tomato కర్రీ రెడీ అయ్యింది. బాగుంది ఫ్రెండ్స్, టేస్టీగానే ఉంది. ఇదిగోని గిన్నెలకు ట్రాన్స్ఫర్ చేసి చేస్తుంది అనమాట. పాపం tomato కర్రీ చేసి చేయి కాల్చుకుంది. వద్దంటే వినదు, నేను చేస్తా నేను చేస్తా అంటది. అదిగోండి.